రైట్.
అంబేద్కర్ భవన్ను దసరా పండగ నిమిత్తమై గౌరవ నాయకుడు జగ్గారెడ్డి గారి అధ్యక్షతన అంబేద్కర్ భవన్ను 15 రోజుల కోసము అద్దెకు తీసుకోవడం జరిగింది. దసరా ఉత్సవంలో కళాకారులకు రిహార్స్కి మళ్ళీ కొంత సామాగ్రి నిల్వ కోసం ఈ 15 రోజులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మోటార్, నీళ్ళు చేసే మోటార్, బోర్ మోటారు ఫెయిల్ అవ్వడం జరిగింది కాబట్టి, మరి ఫెయిల్ అయింది, అది నడవలేని స్థితిలో ఉంది కాబట్టి, మరి జగ్గారెడ్డి గారి తల్లి జమాయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ ద్వారా సివిల్, మన సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ సంబంధించిన యాజమాన్యానికి, డీడీ గారికి దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి వచ్చిన గోపాల్కు ఇది అందజేయడం జరిగింది. ఇది సమాచార నిమిత్తమై ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం.
సంగారెడ్డి పట్టణం అంబేద్కర్ భవన్లో గత ఎండాకాలం నుండి బోర్ మోటార్ రిపేర్ అయి ఉంది. ఇప్పుడు దసరా ఉత్సవాల సందర్భంగా సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో దసరా ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా కళాకారులందరూ ఇక్కడ వాళ్ళ షెల్టర్ కోసం, మన ప్రాక్టీస్ కోసం అంతా కూడా వాళ్ళు ఈ అంబేద్కర్ భవన్ని ఉపయోగించుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ బోర్ రిపేర్ ఉందని తోపాజీ అనంత్ కిషన్ సేట్ దృష్టికి వెళ్ళగానే ఆయన ఈ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మగారి ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఇక్కడ అంబేద్కర్ భవన్కు బోర్ మోటార్ ఏదైతుందో కొత్తది అందజేసి, కొత్త బోర్ మోటార్ అంబేద్కర్ భవన్ సంబంధించిన గోపాల్ సార్ గారికి అందజేయడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ బోరులో నుండి మళ్ళీ నీళ్ళు వచ్చి ఇక్కడ ఎవరు ఏ కార్యక్రమాలు జరుపుకున్నా కూడా వాళ్ళందరికీ నీటి సౌకర్యం ఉంటుంది. ఈ సౌకర్యం కల్పించినటువంటి జయప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా తోపాజీ అనంత్ కిషన్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.